మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి దూర ప్రయాణాలకి అవకాశం ఉంది. ఉన్నత విద్య కొరకు ఎక్కువ కృషి చేస్తారు. సామాజిక సేవ చేయడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు. అలాగే తండ్రి, తల్లి మొదలైన వారి యొక్క సౌకర్యాల కొరకు ఆలోచనలు చేస్తారు. ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడం, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు చాలా అధికంగా ఉంటాయి. అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో కూడా ముఖ్యంగా వ్యక్తుల సహకారం, ఏ రకమైన వ్యక్తులంటే ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క సహకారంతో, తండ్రి పెద్దల యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి గట్టిగా కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్టయితే కృత్తిక, రోహిణి, మృగశిర మీకు అందులోకి వస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున ఆకస్మికమైన పనులలో అంటే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ ఆకస్మిక ప్రయాణాలకు కానీ అవకాశం ఉంది. అలాగే ఏదైనా ఒక ముఖ్యమైన విషయంలో అనుకోకుండా అంటే అది వాయిదాలు పడే అవకాశం ఉన్నా కూడా ఆ విషయంలో అంతగా ఘర్షణ పడవలసిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించాలి. అలాగే ఏదైనా ప్రయాణ సంబంధమైన విధానంలో కూడా వస్తువుల మీద వీలంత జాగ్రత్త తీసుకుంటూ ప్రయాణ సమయంలో వస్తువులు పోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మధ్యవర్తిత్వం మొదలైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో వీలైనంత వరకు ఘర్షణ రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఆకస్మికమైన లాభాలు కూడా పొందే అవకాశం అనేది ఇందులో మనం గమనించుకోవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే సాంఘిక సంబంధాలు, స్నేహ సంబంధాలు, అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం ఇలాంటి వాటన్నిటిలోనూ, అలాగే వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో, ఆర్థిక విషయాలు చాలా వరకు పలుకుబడి కలిగిన వ్యక్తుల్ని కలవడం, వీటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ అవకాశం అనేది ఉంది. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే సాంఘిక సంబంధమైన విషయాల్లో కానీ మీ గౌరవం పెంపొందే విధంగా పరిస్థితులు అనేవి మీకు ఎదురవుతాయి. అంటే మీ వ్యక్తిగత గౌరవం పెరగడం, శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం లభించడం అనేది, అలాగే సామాజిక సేవకు కానీ ఇంతకాలం మీరు పడిన శ్రమకు కానీ ఒక గుర్తింపు లభించడం, తద్వారా మీకు మానసిక ఆనందం కలగడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది.